సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అదృష్టవశాత్తు నాకు ఇష్టమైన మాడుగులు నియోజకవర్గ రైతుగా, మాడుగుల నియోజకవర్గం మనవడిగా, మాడుగుల నియోజకవర్గం అల్లుడిగా, మరి మాడుగుల నియోజకవర్గ అనుబంధంతో వారి ఆదేశానుసారం రేపు నుంచి మాడుగుల్లో పోటీ చేయాలని పార్టీ ఆదేశాలు ఈరోజు రావడం జరిగింది. మరి మోదకొండ మాత ఆశీర్వచనం తీసుకొని, ఎందుకంటే మన మాడుగులకే ఇలవేల్పు ఆ అమ్మ తల్లి శివాద్రపన్న శివుడు ఆశీర్వచనం తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వెంకటరమణ ఆశీస్సులు తీసుకొని అయితే మాడుగుల్లో మరి రామానాయుడు గారు ఎప్పటి నుంచో పనిచేస్తారు, పార్టీ పరంగా ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రతిపక్షంలో పోరాడాడు, అధికారంలో ఎప్పుడు అభివృద్ధి చేశాడు, ప్రజల ఆదరాభిమానాలు పొంది మరి ఈవేళ ఆయన అభ్యర్థిత్వం ఉన్నప్పుడు కూడా మరి నిన్ను అభ్యర్థి అనేసరికి మనసా వచ్చే ప్రేమతో నాకు మద్దతు పలికి తన భుజస్కంధాలు వేసుకుంటున్నాడు. అలాగే ఇన్ఛార్జ్గా ఉన్న పివిజి కుమార్ గారు, వారు కూడా ఎంతో అభిమానంతో ఎప్పటి నుంచో అడుగుతున్నారు రండి రండి అని. నాకు ఎప్పుడు మాడుగులని ఆశ లేదు, ఎందుకంటే హిందూ నియోజకవర్గ ఆస్తిగా 7 సార్లు గెలిచాను, 4 సార్లు గెలిచాను, 3 సార్లు పోటీ చేశాను అనుకుంటే మరి ఆయన కూడా ఆహ్వానించారు. అలాగే ప్రసాద్ గారు కూడా నామినేషన్ వేశారు, అభ్యర్థి నిర్ణయించారు. మళ్ళీ పార్టీ ఒక్కోసారి కొన్ని కారణాల వలన మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులో భాగంగా నన్ను ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. వారిని కూడా సహకారం కోరాను. అదే రకంగా అప్పలరాజు గారు స్థానికంగా ఎప్పటి నుంచో సీనియరు, వీరందరూ కార్యకర్తలు నాయకులు సహకారంతో మండలపాటి జగ్గారావు గారు, అలాగే Janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతుతో మరి మాడుగులు సేవ చేసి అదృష్టం రావడం చాలా ఆనందంగా ఉంది. నా కాన్స్టిట్యున్సీలో లేకపోయినా, నాకు అవకాశం లేకపోయినా మంచి కాన్స్టిట్యున్సీ మళ్ళీ ఇచ్చినందుకు chandrababu నాయుడు గారికి అభినందిస్తూ, లోకేష్ గారిని అభినందిస్తూ మరి రేపు నుంచి ప్రచారం ప్రారంభిస్తాం. రేపు నుంచి నేను మాడుగుల, నేను సీఎం రమేష్ గారు, ఎందుకంటే ఈరోజు కేంద్రం నుంచే అనేక నిధులు వస్తూ ఉన్నాయి. మనకు వచ్చే పథకాలన్నీ కేంద్రమయ్యే. కాకపోతే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పడం లేదు, తన గొప్పగా పేర్లు మార్చుకుంటున్నాడు. సీఎం రమేష్ గారు అనుభవం ఉన్న వ్యక్తి, కేంద్రంలో ఏదైనా చేయగల సమర్థుడు, అడపలో అనేకమైన కార్యక్రమాలు చేసిన గనుడు. ఆయన బీజేపీ అభ్యర్థిగా ఇంత చెప్పిన పెద్ద ఆశీస్సులతో రైతాంగం కోసం, ఈ నియోజక అభివృద్ధి కోసం మరి చూసాం, వస్తూ వస్తూ చూసాం, రోడ్ల మీద వస్తూ ఉంటే మా నడుములు పోయినట్టు అనిపించింది. ఇంత అభివృద్ధి లేకుండా ఈ మాడుగుల రైతాంగం ఉన్న ఈ ప్రాంతాన్ని రైతాంగానికి కావాల్సిన పంటను లాభసాటి చేయడం, వ్యవసాయం లాభసాటి చేయడంగా బాధ్యత తీసుకోకుండా రైతాంగం కుదేలైనారు. ఇవన్నీ దృష్ట్యా తర్వాత నేను ఆ రోజు వచ్చాను, బస్సు యాత్ర వచ్చినప్పుడు నేను తాచేరు, బొడ్డేరు, గొర్రిగడ్డ, తర్వాత ఎర్రిగడ్డ, విసగడ్డ, తర్వాత ఇవన్నీ నాకు తెలుసు, విజిట్ చేశాను మినిస్టర్గా. ఆ చింతల లోపల ఒక రిజర్వాయర్ ఉంది, అబ్బా గొర్రెగడ్డ, ఇవన్నీ చూశాను, నాకు అనుభవం ఉంది. రైవాడ కూడా నేను చెప్తాను రేపు మీటింగ్లో. రైవాడ ఆధునీకరణ డబ్బులు లేకుండా శంకుస్థాపన చేశారు. మైన్ ఇరిగేషన్లో డబ్బులే లేవు, పనులు మొదలెట్టించారు. ఎడిషన్లో ఇక్కడ డెవలప్ చేయవలసి ఉంది. రేపు పోలవరం వచ్చిన తర్వాత అది చెప్తారు మీటింగ్లో, దాని కూడా ఒక ఆలోచన ఉంది. నేను, సీఎం రమేష్ గారు, రామానాయుడు గారు, పివిజీ గారు, అలాగే కొమ్మ మన ప్రసాద్ గారు, మరి పెద్దలందరూ జగ్గార గారు, అలాగే మన పెద్ద అప్పలాజు గారి ఆశీస్సులతో చేస్తాను. కోణం కూడా ఉంది. ఇవన్నీ కూడా రేపు తిరువోలు సమావేశంలో మన సుదీర్ఘంగా పెద్దలతో మాట్లాడి అన్ని విషయాలు ఏమి చేయబోతున్నానో, భవిష్యత్తులో నాకు మోడల్పై ఉన్న అవగాహనని రేపు మీకు తెలియపరుస్తాను. నాకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. రైతాంగం మాడుగుల నియోజకవర్గం అభ్యర్థిగా నన్ను నిర్ణయించినందుకు వీళ్ళ ఘనమైన స్వాగతం పలికిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, రేపు పైలా ప్రసాదరావు గారు నామినేషన్ 9 గంటలకు వేస్తున్నాం అంటున్నారు. పైలా ప్రసాదరావు గారు రేపు 9 గంటలు.
మా పార్టీలు ఎప్పుడు ఉంటాయి, మాలో కుటుంబంలో ఒక ఆయన కూడా.
ఆయన అధిష్టానంలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అధిష్టానం ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటామని చెప్పాము. కాకపోతే కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని ఏకీభించలేకపోయారు. ఆ ఏకీభించలేకపోవడంతో ఈరోజు కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయితే ఈరోజు సీనియర్ నాయకుడిగా, ఈరోజు ఉమ్మడి రాష్ట్రానికి మంత్రిగా చేసిన వ్యక్తి, ఆయన అనుభవాన్ని మా నియోజకవర్గానికి. రెండోది ప్రధానం ఏంటంటే మేము కొన్ని చిన్న చిన్న విషయాల్లో విభేదించినప్పుడు కూడా అభ్యర్థులు పోటీ చేద్దాం అనుకున్నాం, ముగ్గురు మేము చిన్న చిన్న విభేదాలు అనుకున్నాం. కానీ ఈరోజు నియోజకవర్గం తాలూకా ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో గత 40 సంవత్సరాల నుంచి కావచ్చు, 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కావచ్చు, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి గౌరవం రావాలా. గౌరవం రావాలంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ మోడల్ నియోజకవర్గం గెలవాలా. గెలిస్తేనే వాళ్ళకి గౌరవాలు వస్తాయి, వాళ్ళకి ఈరోజు అభివృద్ధిని చూపిస్తాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా నీతిని, నిజాయితీని, ధర్మాన్ని కాపాడుకున్నటువంటి నాయకులే కార్యకర్తలు తప్ప మరి ధర్మాన్ని కాదు తప్పయి అధర్మాన్ని తెంచుకునే వ్యక్తులు కాదు. అందుకనే నేను కూడా ఒకటి అనుకున్నాం, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నీతిగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా. దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. 15 సంవత్సరాలకు అవకాశం ఇచ్చింది. 3 సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వచ్చింది, ఒకసారి గెలిచాను. అయితే ఆ రోజు అధికారం లేదు. అధికారంలో లేనప్పుడు ఏం చేయలేకపోయాం. కానీ తెలుగుదేశం పార్టీ గెలిచింది, అధికారంలోకి వచ్చింది, నేను ఎమ్మెల్యే కాలేకపోయాను. అయినప్పటికీ ఈ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కార్య నాయకుడే లేడు, ఎమ్మెల్యే లేడు అనేటువంటి భావన లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకుడికి అండగా ఉండి ఈ నియోజకవర్గానికి గడిచిన 2014 నుంచి 2019 వరకు కూడా chandrababu నాయుడు దయ వల్ల, లోకేష్ దయ వల్ల, అయ్యన్నపాత్రుడు దయ వల్ల, పార్టీ దయ వల్ల మేము ఈ యొక్క నియోజకవర్గానికి ఒక దిక్సూచిగా అభివృద్ధిని చూపించాను. అదే ఆ నిజాయితీ ధర్మంగా కాపాడుకుంటున్నాం. మరి ఈరోజు చూడండి మీరు ఒకసారి, ఈరోజు బూడి ముత్యాలేడు ఎమ్మెల్యే గెలిచాడు 2014లో.
2014లో అధికారం లేదన్నాడు. అధికారం లేదన్నప్పుడు ఏమన్నాడు? నాకు అధికారం లేదు, chandrababu నాయుడు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు, నేను ఏమీ చేయలేకపోయాను అన్నాడు. మరి 2014 అయిపోయింది, 2019 వరకు ఒక బూటపు మాటలతో గడిపేశాడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.